ఉత్తరాంధ్ర దశ దిశ మారిపోనుంది. భోగాపురం గ్రీన్ఫీల్డ్ అంతర్జాతీయ విమానాశ్రయ నిర్మాణ పనులు ఊపందుకున్నాయి. భోగాపురం విమానాశ్రయం ఇటు విశాఖ అటు శ్రీకాకుళం జిల్లాకు మధ్యలో ఉండడంతో ఉత్తరాంధ్ర అభివృద్ధికి మణిహారంగా మారనుంది. భోగాపురం మండలంలో విమానాశ్రయ నిర్మాణానికి 2631.63 ఎకరాల భూసేకరణకు ప్రభుత్వం గతంలో నోటిఫికేషన్ ఇచ్చింది. ఇందులో ప్రభుత్వ భూమి 422.69 ఎకరాలు కాగా అసైన్ భూమి 825.55 ఎకరాలుంది. మిగతా ఎకరాలు ప్రైవేట్ భూమి భూసేకరణను అధికారులు పూర్తి చేశారు. 22,594.48 ఎకరాల భూమిని ప్రభుత్వం ఏపీ ఎయిర్పోర్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్కి అప్పగించింది. ఎయిర్పోర్ట్కి కేటాయించిన భూమిలో కౌలవాడ రెవెన్యూ గ్రామ పరిధిలోని మరడపాలెం, కంచేరు రెవెన్యూ గ్రామ పరిధిలోని ముడసర్లపేట, గూడెపవలస రెవెన్యూ గ్రామ పరిధిలోని రెల్లిపేట, బొల్లింకలపాలెం గ్రామాలున్నాయి. దీంతో మరడపాలెంలో 120 ఇళ్లు, ముడసర్లలో 18, రెల్లిపేటలో 41, బొల్లింకలపాలెంలో 28 ఇళ్లను తొలగించాల్సి వస్తోంది. మొత్తంగా 207 ఇళ్లకు సంబంధించి 376 కుటుంబాలను నిర్వాసితులుగా ప్రభుత్వం గుర్తించింది. వీరికి పునరావాసం పరిహారం కింద ఒక్కో కుటుంబానికి 5 సెంట్ల చొప్పున ఇంటి స్థలం, 8.70 లక్షల చొప్పున నగదు సహాయాన్ని మంజూరు చేసింది. పునరావాస కాలనీలకు తరలి వెళ్లడానికి రవాణా ఇతరత్ర ఖర్చుల నిమిత్తం అదనంగా 50,000 చొప్పున ప్రభుత్వం ప్రకటించింది. ఈ ప్రకారం ఒక్కో నిర్వాసిత కుటుంబానికి మొత్తం 9,20,000 రూపాయలను దపదపాలుగా అందించింది. భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణంతో విశాఖపట్నం, విజయనగరాలు జంట నగరాలుగా మారిపోనున్నాయి. శ్రీకాకుళం జిల్లా కూడా కలిసే ఛాన్స్ ఉంది. ఎయిర్పోర్ట్ కు శ్రీకాకుళం 50 కిలోమీటర్లు, విశాఖపట్నం 50 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఫేజ్ 1లో భోగాపురం వరకు బీచ్ రోడ్, ఫేజ్ 2లో ఇంకొక 50 కిలోమీటర్లు శ్రీకాకుళం వరకు, ఫేజ్ 3లో మూలపేట పోర్టు వరకు రోడ్డు నిర్మాణం జరుగుతుంది. దీంతో మూలపేట నుంచి సమాంతర హైవే, బీచ్ రోడ్ ఇప్పుడున్న హైవేకు అనుసంధానిస్తారు. మధ్యలో కొన్ని కనెక్టివిటీలు పెట్టుకుంటే పారిశ్రామిక అభివృద్ధికి ఇదొక అద్భుత నగరంగా మారుతుందని అంచనా వేస్తున్నారు. 4,700 కోట్ల రూపాయలతో ఫేజ్ 1 ని ప్రారంభించారు. విశాఖపట్నం ఎయిర్పోర్ట్ 2.8 మిలియన్ ప్రయాణికులకు సేవలను అందిస్తోంది. భోగాపురం ఎయిర్పోర్ట్ 4.5 మిలియన్ ప్రయాణికులకు సేవలను అందించేలా ప్లాన్ చేస్తున్నారు. ఈ ఎయిర్పోర్ట్ నిర్మాణం కనుక పూర్తయితే రాయ్గఢ్, కోరాపూర్, మల్కన్గిరి, ఈస్ట్ గోదావరి, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి ప్రాంతాలకు అనుసంధానం ఏర్పడుతుంది. ఒకటి నేషనల్ హైవే నుంచి 6 కిలోమీటర్ల మేర రోడ్డు కనెక్టివిటీ, పాత నేషనల్ హైవేలో 12 చోట్ల కనెక్టివిటీ జంక్షన్లను అభివృద్ధి చేయాల్సి ఉంటుంది.
భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్వాసిత కుటుంబాల కోసం ప్రభుత్వం 2 చోట్ల కాలనీలను ఆధునిక సౌకర్యాలతో అభివృద్ధి చేసింది. పోలిపల్లి వద్ద 33.04 ఎకరాలు, గూడెపు వలస వద్ద 17.32 ఎకరాల విస్తీర్ణంలో కాలనీలను నిర్మించారు. ఆలయాలు, పాఠశాల, పశువుల ఆసుపత్రి, వాణిజ్య సముదాయం, పార్కులను తీర్చిదిద్దడానికి ప్రభుత్వం దాదాపు 8 కోట్ల మేర నిధులను ఖర్చు చేసింది. విద్యుత్, సీసీ రోడ్లు, తాగునీరు తదితర మౌలిక సౌకర్యాలన్నీ కల్పించింది. మంచి ముహూర్తాలు చూసుకుని ఆయా కుటుంబాలు కాలనీలకు తరలి వెళ్తున్నాయి.
ఏ ప్రభుత్వం వచ్చినా నాకు న్యాయం జరగాల. నేను ఇవ్వాల్సింది ఇంకా 3 సంతకాలు ఉన్నాయి. నేను ఆ రోడ్డుకి ఇవ్వాలి. ఈ రోడ్డుకి నాదే తలేపు ఉంది. అవతల తలేపు కాదు, అది రోడ్డు తవ సమస్యం కాదు, అది రోడ్డు తగిలింది కాదు. యువతల ఇల్లులు ఉన్నాయి, యువతల ఇల్లులు ఉన్నాయి. మధ్యన మనకు రోడ్డు తీశారు. ఆ ఇల్లులు పోకూడదు, ఆ రోడ్డు పోకూడదు. మాకు న్యాయం జరిగి అక్కడ మాకు తోవ ఉండాలి, మాకు ఆ జాగా తప్పించాలి. మేము చెప్పాలా బైరెడ్డిపాలెం ఆ తోవ మాకు తప్పించి మేము రోడ్డుకి తోవ ఉంది, తోవిస్తాం. కానీ మాకు ఎప్పుడైనా ఎవరైనా మాకు న్యాయం జరిగితే ఎప్పటికాడ ఆ రోజు కూడా మేము ఇదైపోయినాం. ఈ రోజు కూడా మాకు మాత్రం ఆపరేషన్ చేసుకోవడం, మేము చచ్చిపోవడం గ్యారంటీ. నేనైతే చచ్చిపోవడం, నా పిల్లలు.
ఎయిర్పోర్ట్ నిర్మాణంతో పాటు సుందరీకరణ పనులపై కూడా దృష్టి సారించింది నిర్మాణ రంగ సంస్థ. ఎయిర్పోర్ట్ నిర్మాణానికి అవసరమైన విద్యుత్ సరఫరాను తాత్కాలికంగా అందిస్తున్నారు అధికారులు. నిర్మాణ పనులకు కావాల్సిన 1.7 మెట్రిక్ లీటర్ల నీటిని తాత్కాలికంగా అందిస్తున్నారు జిల్లా అధికారులు. భవిష్యత్తులో భోగాపురం ఎయిర్పోర్టుకు సుమారు 5 మెట్రిక్ లీటర్ల నీరు అవసరం ఉంటుంది. ఎయిర్పోర్టుకు శాశ్వత ప్రాతిపదికన కావాల్సిన నీటిని తారకరామ తీర్థసాగర్ ప్రాజెక్టు నుంచి ఇవ్వాల్సి ఉంటుంది. అయితే సుదీర్ఘకాలం పాటు తారకరామ తీర్థసాగర్ పనులు పెండింగ్లో ఉండడంతో ఇప్పుడు ఆ పనులను కూడా యుద్ధ ప్రాతిపదికన ప్రారంభించారు. ఎయిర్పోర్ట్ నిర్మాణం పనులు పూర్తయ్యే లోపే ప్రాజెక్టు నుంచి నీటిని అందించేలా చర్యలు తీసుకున్నారు. ఇందుకోసం 800 కోట్లు నిధులను విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. ఇక భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణాన్ని ఆనుకున్న టైం కంటే ముందే పూర్తి చేస్తామన్నారు పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు. ఎయిర్పోర్ట్ పనులు దాదాపు 71% పూర్తయ్యాయని చెప్పుకొచ్చారు. జూన్ 2026 నాటికి భోగాపురం ఎయిర్పోర్ట్ను అందుబాటులోకి తెస్తామన్నారు. రన్వే 97%, టాక్సీవే 92%, టెర్మినల్ బిల్డింగ్ 60%, ATC tower 72%, ఇక యాన్సిలరీ భవనాలు 43%, మెయిన్ అప్రోచ్ రహదారుల పనులు 37% పూర్తయ్యాయని అధికారులు వెల్లడించారు.
chandrababu నాయుడు గారు ఇక్కడ ప్రత్యేకంగా రివ్యూ మీటింగ్ పెట్టి మా అందరికీ కూడా దశ దిశ నిర్దేశం చేయడం జరిగింది. ఆ స్ఫూర్తితో ఎప్పటికప్పుడు ఇక్కడికి రెగ్యులర్ ఇంటర్వెల్స్లో రివ్యూ చేసుకొని ఎయిర్పోర్ట్ తాలూకా కార్యక్రమాలు అతి త్వరగా పూర్తి చేయాలన్న ఆలోచనతో ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్సు అలాగే గవర్నమెంట్ సిబ్బంది అందరికీ కూడా ఒక కొలాబరేటివ్ ఎఫర్ట్గా ముందుకు నడిపించే కార్యక్రమం చేస్తున్నాం. అయితే ఎవ్రీ మంత్ కూడా రివ్యూ చేయాలన్న ఆలోచనతో ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక 5 నెలలు కూడా కంటిన్యూస్గా చేశాం. తర్వాత పార్లమెంట్ బడ్జెట్ సెషన్స్ రావడం, అలాగే మనకి మధ్యలో కోడ్ కూడా ఎమ్మెల్సీ ఎన్నికలు జరగడం వల్ల కోడ్ రావడం వల్ల ఒఫీషియల్గా ఇక్కడ రివ్యూ చేసుకోలేకపోయాం. మళ్ళీ ఇప్పుడు పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు కూడా పూర్తయిన వెంటనే ఏప్రిల్ నెలలో ఈరోజు రివ్యూ చేసుకున్నాం. గతంలో చూసుకుంటే 10th November 2024లో last visit చేసినప్పుడు అప్పుడు ఓవరాల్గా ఎయిర్పోర్ట్ తాలూకా ప్రోగ్రెస్ 49% జరిగింది. సుమారు హాఫ్ వేలో మనం రీచ్ అయిన తర్వాత ఈ 5 నెలల కాలంలో 71%కి ఈరోజు భోగాపురం ఎయిర్పోర్ట్ తాలూకా పనులు పూర్తి చేసుకునే దశలో ఉన్నాం.
భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణం పూర్తయితే ప్రయాణికుల సౌకర్యంతో పాటు కార్గో కూడా అభివృద్ధి చెందుతుంది. ప్రస్తుతం విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి ఏటా 4,400 టన్నుల సరుకు, సగటున 28 లక్షల మంది ప్రయాణికులు మాత్రమే ప్రయాణిస్తున్నారు. వాస్తవంగా విశాఖ నుంచి ఇంకా ఎక్కువ మంది ప్రయాణించే ఛాన్స్ ఉంది. అయితే ప్రస్తుత ఎయిర్పోర్ట్ భారత నావికా దళానికి సంబంధించినది కావడంతో విమాన రాకపోకలపై అనేక ఆంక్షలున్నాయి. భోగాపురం ఎయిర్పోర్ట్తో 24 గంటలు విమాన సర్వీసులు అందనున్నాయి. ప్రయాణికుల రాకపోకలతో పాటు కార్గో సేవలు కూడా గణనీయంగా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. తొలి విడతగా 60 లక్షల ప్రయాణికుల సామర్థ్యంతో పాటు కార్గో రాకపోకలు కూడా పెరగనున్నాయి. అంతేకాకుండా అంతర్జాతీయ విమానాశ్రయం కావడంతో ఇక్కడ నుంచి ఇతర దేశాలకు సైతం రాకపోకలు జరగనున్నాయి. భోగాపురం ఎయిర్పోర్ట్ అందుబాటులోకి వస్తే విశాఖలోని ఎయిర్పోర్ట్ మూసేయడానికి ఇప్పటికే ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా నిరభ్యంతర సర్టిఫికేట్ కూడా ఇచ్చింది. దీంతో జీఎంఆర్ సంస్థ ఎయిర్పోర్ట్ పనులు మరింత వేగవంతం చేసింది.
ఎయిర్పోర్ట్ వల్ల భూములు అనేది ప్రతి అందరం ఈ మండలంలో అందరూ పోయాం, బాధలు పడింది అనేది బాధలు పడ్డాం. కానీ ఎయిర్పోర్ట్ వస్తుంది కదా, ప్రతి వాడికి ఏంటి ఏ ఊరు అని అడిగితే భోగాపురం ఎయిర్పోర్ట్ దగ్గర మా ఊరు, భోగాపురం ఎయిర్ దగ్గర మా ఊరు అని అందరికీ చెప్పుకొని తిరుగుతున్నాం. సరే వచ్చింది ఎయిర్పోర్ట్, అందరు సంతోషంతో ఉన్నాం. కనుక ఇప్పుడు గత ఏమైందంటే ఈ అప్రోచ్ రోడ్డు వల్ల ఏం చేశారంటే 250 మీటర్లు అనేది అప్రోచ్ రోడ్డుకి అనేది తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఒక పంచాయతీ కాదు, అన్ని పంచాయతీలతో ఎఫెక్ట్ అయింది. సవరవిల్లి, రాయవలస, గూడపు వలస, దల్లిపేట, బేరేటిపాలెం ఈ అన్ని పంచాయతీలకి ఎఫెక్ట్ అవ్వడం వల్ల మేమేమన్నా అంటే 250 అడుగుల్లో మీకు ఎంత కావాలి అంటే అంత జంగిల్ అనేది వేసుకోండి. యాజ్ పర్ రూల్గా జంగిల్ అనేది అవసరం, మీరు జంగిల్ వేసుకోండి. కానీ మేమేమంటున్నాం అంటే ఇరుపక్కల సర్వీస్ రోడ్ ఇవ్వండి. ఎందుకంటే ఇప్పటికే అప్పుడు మా దగ్గర తీసుకోవడం కూడా ఎలా చెప్పారంటే మీరు ఈ రోడ్ వేస్తే ఇరుపక్కల మీకు మంచి లాభం ఉంటుంది, మీరు చెప్పుకోవడానికి కూడా రోడ్డు పక్కన భూమి ఉన్నదనేసి ప్రతి రైతులు చెప్పడం, అక్కడ అందరూ రైతులు కూర్చొని ఇబ్బందులు పడైనా సరే వద్దాం, మనకు కూడా ఒక ఎలాగో పోయిందన్నది భూమి.
72 సర్వే నెంబర్ అనే దగ్గర ఇటు ఇల్లులు అటు ఇల్లులు ఉంటుండగా మధ్యలో మ్యాప్ తీశారండి. అటు ఇల్లులకి వెళ్ళడానికి కూడా తోవలేదు, ఇటు యువతల ఇంటికి రావడానికి కూడా తోవలేదు. ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉందని మేము గత ప్రభుత్వం నుంచి కూడా మొరుకుంటే ఈ రోజు కూడా అధికారులు అనేది ఎవరూ పట్టించుకోలేదు. ఎన్ని వినతి పత్రాలు ఇచ్చినా వినతి పత్రాలకు రిటర్న్ సమాధానం లేదు. వస్తాం పరిష్కరిస్తాం, వస్తాం పరిష్కరిస్తాం అంటున్నారు. కానీ నేటికి ఇప్పుడు 8 సంవత్సరాలు అవుతుంది, కనీసం రెస్పాన్సిబిలిటీ లేదు సార్. అక్కడ గ్రామంలో అయితే 400 మంది దాటే ఉంటారు సార్. ఇటు ఒక మరుగుదొడ్డికి వెళ్ళాలన్నా ఆ రోడ్డు దాటే వెళ్ళాలి, మరుగుదొడ్డి నుంచి యువతలకు రావాలన్నా ఆ రోడ్డు దాటే రావాలి. అక్కడైతే ప్రజలకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. కొంతమంది భూములు ఇచ్చిన రైతులకు కూడా డబ్బులు పడలేదు. చాలా చాలా ఇబ్బందులతో ఉన్నారు సార్ రైతులు. ఆ రైతుల సమస్యలు